హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు అవిసెల కారం చూపిస్తాను. అవిసెలు అంటే flaxseeds ఇది దీని కారం. దీన్ని మనము టిఫిన్స్లలోకిను, మార్నింగ్ దోశల్లోకి, టిఫిన్స్లోకి అండ్ రైస్లో కూడా మనం వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఫస్ట్ ఒక ముద్దలో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. దానికి ఇంగ్రీడియంట్స్ ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. కరివేపాకు, ఒక 50 గ్రామ్స్ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, రాక్ సాల్ట్ వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. చిన్నులపాయలు, నువ్వులు, ధనియాలు, ఇంగువ, చింతపండు. మనకి కావలసిన పదార్థాలు ఇవి. అవిసెల కారం ఇవి. అవిసెలు ఒమేగా ఫ్యాటీ యాసిడ్ చాలా బాగుంటుంది దీంట్లో. స్కిన్కి కూడా చాలా మంచిదే. అవిసెలు తింటే ఏంటంటే మన కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది. అండ్ ఇది థైరాయిడ్కి కూడా చాలా మంచి ఇదండి. ఒక 1 స్పూన్ ఆయిల్, ఎక్కువ కూడా అవసరం లేదు మనకి. ఒక 1 స్పూన్, 2 స్పూన్స్ ఆయిల్. ఫస్ట్ ఎండుమిరపకాయలు కొంచెం వేగాక కొంచెం మనం అప్పుడు కరివేపాకు వేసుకుందాం. చూడండి, కరివేపాకు కూడా చక్కగా చిటపట అంటుంది. ఇవి కొంచెం లైట్గా వేగుడు పడుతున్నప్పుడు ఇందులో ఉన్న ఈ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అవిసెలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం వీటిని. చాలా లైట్ ఫ్లేమ్ ఉండాలి, వేడి ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేడి చేస్తే దీంట్లో ఉన్న న్యూట్రిషన్ కూడా మీకు న్యూట్రిషన్ లెవెల్స్ అన్ని కూడా ఇది అయిపోతాయి. కాబట్టి కొంచెం సిమ్లోనే పెట్టుకొని ఈ అవిసెల్ని వేయించేసుకోండి. అసలు ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఒక 5 మినిట్స్ చాలండి ఇది వేగితే. చాలా సిమ్లో పెట్టుకుంటూ వేడి తక్కువలో వేయించుకోవాలి. చూడండి, ఇవి ఫస్ట్ ఇలా ఇవన్నీ వేయించేసుకొని ఇలా పక్కకు పెట్టి కొంచెం చల్లారాక ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇవి వేసుకొని ఒకసారి ఫ్రై గ్రైండ్ చేసేసుకుంటే అయిపోతుంది, మిక్సీ వేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇట్లా ఇలా అయిపోవాలి. ఇది కూడా వేసేసుకుందాం. ఇంకా కొంచెం ఉంది.
కొంచెం రాక్ సాల్ట్, ఉప్పు. చూడండి, దీంట్లోనే ఈ అవిసెలు కూడా వేసుకొని 2 సార్లకి వేసేసుకుందాం, మిక్సీ వేసుకుందాం. చూడండి, అవిసెల కారం అయిపోయిందండి. ఇది మంచి రైస్లో కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లో అయినా బాగుంటుంది. డైలీ 1 స్పూన్ కంపల్సరీ తింటే ఏంటంటే మనకి దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ బాగుంటాయి. అండ్ స్కిన్కి కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, చాలా బాగా మంచి దీంట్లో అన్ని పోషకాలు ఉంటాయి. దీంట్లో మీకు డైలీ తీసుకోవచ్చండి. అండ్ నేను చేసే వంటలు మీకు నచ్చితే ఒక లైక్ వేసుకొని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.